అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చూపించబోయే ఒక తీగజాతి మొక్క కరోనా సమయంలో ఎందరో ప్రాణాలు కాపాడింది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ యొక్క మొక్క అనేది, ఈ తీగజాతి మొక్కని మనం కషాయం చేసుకొని తాగినట్లయితే ఎన్నో రకాల మొండి సమస్యల్ని తీసివేస్తుంది, ఎన్నో రకాలు. అలాగే కరోనా సమయంలో ఈ యొక్క తీగజాతి మొక్కని చాలామంది కషాయం చేసుకొని తాగడం ద్వారా కరోనా నుంచి విముక్తి అయితే లభించింది, ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. చాలా రకాలుగా వాళ్ళకి మేలు జరిగింది. చాలామందిని ఇది కాపాడిన మొక్క. ఇది వాస్తవం, యథార్థం. నేనైతే వీడియో కోసం ఇది చెప్పడం లేదు. దీని ద్వారా కరోనాకి మందు కూడా తయారు చేశారు. అది ఏంటి, ఆ మొక్క ఏంటి, అది ఎలా ఉంటుంది, అసలు దీన్ని ఎలా ఉపయోగించుకుంటే మనం ఎన్నో రకాల రోగాల నుంచి బయటపడవచ్చో ఈ యొక్క వీడియోలో ఈ మొక్క సమగ్ర సమాచారాన్ని మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ బంధుమిత్రులకు పంపండి. చాలా బాగా ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చెప్పబోయే ప్రతి ఒక్క మాట కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుంది వీడియో రూపంలో. మరి ఈ ప్రకృతి, మనం చూస్తున్న ఈ ప్రకృతిలో ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. మొక్కలు, చెట్లు, తీగలు ఇలా రకరకాలుగా ఉన్నాయి. ప్రతి చెట్టు కూడా ఏదో ఒక సమస్యకు పనిచేస్తూనే ఉంటుంది. పనికిరాని మొక్క అంటూ ఈ ప్రకృతి సృష్టిలో ఏది కూడా లేదు, అన్నీ పనికొచ్చేవే. కాకపోతే కొన్ని రకాల మొక్కలని ఆహారంలాగా, ఔషధంలాగా కడుపులోకి తీసుకోవాలి. కొన్నిటిని పైపూతగా మాత్రమే వాడుకోవాలి. అంటే ఎందువల్ల అంటే విషపూరితమైన మొక్కలు కాబట్టి ఒక 5% విషపూరితమైన మొక్కలు ఉంటాయి. కాబట్టి మన యొక్క ఛానల్ని మీరు చూడటం ద్వారా ఏమవుతుందంటే ఏ మొక్క మనకు అనుకూలం, ఆహారం అవుతుంది, ఔషధం అవుతుంది, ఏ మొక్క విషపూరితమో తెలుసుకోవడానికి మంచి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మొక్కని, ఈ తీగజాతి యొక్క మొక్కని మనం కషాయం చేసుకొని తాగాలి. ఉదయం సరిపోతుంది, ఉదయం సాయంత్రం అవసరం లేదు. ఉదయం దీన్ని కషాయం చేసుకొని తాగితే వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. మరి ఈ శక్తి అనేది ఎవరికైతే బాగా పెరిగిందో వారికి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. రోగాలకు సంబంధించి జబ్బులు ఏమున్నా తొలగిపోతాయి. అలాగే దీన్ని ఒక మనం అలవాటుగా ప్రతిరోజు పరగడుపున కషాయాన్ని మనం తీసుకుంటూ ఉన్నట్లయితే, తేనీరులాగా తీసుకుంటూ ఉన్నట్లయితే భవిష్యత్తులో రోగాలు కూడా మన శరీరాన్ని తాకలేవు, మన దేహంలోకి ప్రవేశించవు. మరి ఆ మొక్క ఏంటో, తీగజాతి మొక్క మీకైతే నేను పరిచయం చేస్తున్నాను, చూడండి. దయచేసి వీడియోని ముగింపు వరకు చూడండి.
ఈ ప్రకృతి ఔషధ మొక్కల గని అండి. కొంచెం వర్షం పడితే చాలు మనకి ఎక్కడ పట్టినా మనకి మొక్కలు కనిపిస్తూనే ఉంటాయి. ఒకసారి మీరు ఈ కాయల్ని, ఆకుల్ని, తీగని మీరు బాగా గమనించండి. ఆకులు ఇలా ఉంటాయి. దీని యొక్క కాయలు ఈ మాదిరిగా ఉంటాయి. ఇవి పచ్చికాయలు. అది ఒక తీగ అలా ఉంటుంది. మనం తీగను పట్టుకున్నామంటే కొంచెం బంక బంకగా ఉంటుంది. ఇది స్వతహాగా మొలవలేదు. ఏదైనా ఒక చెట్టు పైన పాకుతూ మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. అది ఒక బంక బంకగా ఉంటుంది చూడండి. ఏదో ఒక నల్లి పురుగులు దాని మీద పాకుతున్నట్టుగా మనం పట్టుకుంటే అంత బంక బంకగా ఉంటుంది. ఈ కాయ చుట్టూ రక్షణగా ఒక బోలు వంటి ఒక బెరడు అల్లుకొని పోయి ఉంటుంది చూడండి. చూసారు కదా, దీనిని డవరడంగి అంటారు. చెట్టు పేరు డవరడంగి. ఇది ఆయుర్వేద భాష. మరి గ్రామీణ భాష అయితే బుడ్డకాయల చెట్టు అంటారు. కొన్ని ప్రాంతాల్లో అడవి ద్రాక్ష అని కూడా అంటారు. ఎందువల్లంటే ఈ కాయలు పండితే చాలా పుల్ల పుల్లగా ఉంటాయి. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. మరి పెళ్ళయ్యి వెంటనే సంతానం కావాలనుకునే దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గనక ఈ కాయల్ని, మీరు చూస్తున్న ఈ కాయల్ని ఆ దంపతులు ఇరువురు కూడా ఒక వారం రోజుల పాటు రోజు ఒక 4-5 కాయలు ఇద్దరు కూడా తింటూ ఉన్నట్లయితే ఆ దంపతులకు సంబంధించి దోషాలు ఏమైతే ఉన్నాయో ఆ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఆ స్త్రీలకు సంబంధించి గర్భదోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి చక్కగా వారికి గర్భం అనేది వస్తుంది. పూర్వకాలంలో గర్భం త్వరగా రావాలి అనుకునే దంపతులకి, పెళ్ళైన వారికి ఆ మొదటి రోజు నుంచి ఇవి తినిపించేవాళ్ళు ఈ కాయల్ని. కాబట్టి ఈ కాయలు ప్రతి ఒక్క ప్రత్యేకంగా తీసుకోవాలి. మరి పురుషులు తీసుకోవడం ద్వారా ఏంటి అంటే మూత్ర దోషాలు ఏమైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలాగే వీర్య దోషాలు అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ కాయల గురించి ప్రత్యేకంగా దంపతుల గురించి చెప్పబడి ఉంది. ఇక చూద్దాం, ఈ కాయల వల్ల చాలా రకాల సమస్యలు అయితే తొలగిపోతాయి. అతి వేడి ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతుంది. ఒళ్ళు ఉడుకు ఇలా ఎన్నో రకాల సమస్యలకి అద్భుతమైన పరిష్కారం ఈ కాయలు. ఇక ఆకులు తీసుకుందాం. ఒక 3 ఆకులను తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడగాలి. చూస్తున్నారు కదా, ఈ బంక ఏదైతే ఉందో ఈ బంక ఉంది. శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఒక గ్లాసు నీళ్లు ఒక పాత్రలో పోసి బాగా వేడి చేసి ఆ మరుగుతున్న నీటిలో ఈ యొక్క 3 ఆకులను వేసి ఒక పావు గంట సేపు బాగా మరిగించాలి. ఎంతవరకు అంటే ఆ గ్లాసు కాస్త అర గ్లాస్ అయిపోయే వరకు బాగా మరిగించాలి. మరి ఆ మరుగుతున్న నీటిలో ఈ యొక్క ఆకులు అనేవి బాగా ఉడికిపోయి ఈ ఆకుల్లో ఉన్న జీవం ఏదైతే ఉందో ఈ జీవం, అలాగే దీనిలో ఉన్న ఔషధోపయోగములు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ ఆ నీళ్ళలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని మీరు వడగట్టేసి ఆ వడగట్టిన పైన వచ్చిన ఆకులు తీసివేసి ఈ వచ్చిన కషాయాన్ని మీరు తాగుతూ ఉండాలి. మరి ఆ కషాయం మీరు డైరెక్ట్గా తీసుకోలేని వాళ్ళు, ప్రత్యక్షంగా మీరు తీసుకోలేని వాళ్ళు అందులో మీరు రుచి కోసం తేనె, పటికి బెల్లం, తాటి బెల్లం ఇలా వేసుకోవచ్చు. ఇలా ఏదైనా కొంచెం రుచి కోసం వేసుకొని దీన్ని ప్రతిరోజు ఉదయం స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో దీన్ని తేనీరులాగా తాగొచ్చు. మరి ఇది తాగటం వల్ల ఎలాంటి ఇబ్బంది నష్టం అయితే ఉండదండి. ఇది తాగటం ద్వారా ఏమైతే వ్యాధి నిరోధక శక్తి ఉందో అది బాగా పెరుగుతుంది. మరి ఈ శక్తి తక్కువగా ఉన్న వాళ్ళకి శరీరం పైన ఎక్కువ రోగాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా జలుబులు, దగ్గులు, జ్వరాలు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, తలనొప్పులు, అన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఒక్కసారి దీన్ని మీరైతే కషాయంలా చేసుకొని తాగండి. ఇక ఈ కషాయాన్ని తాగటం ద్వారా పేగులు శుభ్రపడతాయి. పేగులకు సంబంధించిన సర్వదోషాలు, ఒక రకంగా చెప్పాలంటే పేగులే కాదండి, ఉదరానికి సంబంధించిన సర్వదోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క పొట్టలో ఉన్న నులి పురుగులు ఏమైతే ఉన్నాయో నులి పురుగులు అన్నీ కూడా చచ్చి పడిపోతాయండి మలం ద్వారా. అలాగే మలమూత్ర దోషాలు తగ్గిపోతాయి, గ్యాస్ట్రిక్ సమస్యలు తొలగిపోతాయి, కడుపు ఉబ్బరం పోతుంది, జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది. మాకు ఆకలి లేదండి అనుకునే వాళ్ళకి బాగా విపరీతంగా ఆకలి వస్తుందన్నమాట. అంటే ఈ చెట్టులో అన్ని ఔషధోపయోగములు ఉన్నాయి. చాలా చాలా అద్భుతంగా దీని యొక్క ఆకుల యొక్క కషాయం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. దీన్ని మీరు ప్రయత్నం చేయండి. ఇక ఈ కషాయమే కాకుండా ఇదిగో చూడండి, మీరు చూస్తున్న ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి రసం తీయాలి. ఈ రసంలో కొంచెం పసుపు, కొబ్బరి నూనె కలిపి దీన్ని చర్మ రోగాలు, విపరీతంగా చర్మ రోగాలు, గజ్జి, తామర, దురదలు ఇలా ఎవరైతే బాధపడుతున్నారో ఆ గజ్జి, తామర, దురదలపైన దీన్ని రాయొచ్చు. ఇలా రాయటం ద్వారా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అంటే ఈ తామర, గజ్జి ఏమైతే ఉందో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మరి పూర్వకాలంలో దీన్ని బాగా ఉపయోగించుకునే వాళ్ళండి. కొంచెం వర్షాకాలం, కొంచెం శీతాకాలం కానీ ఏదైనా సరే కొంచెం వర్షాలు పడి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న వాళ్ళు విరోచనాలు కానీ, వాంతులు కానీ, జ్వరాలు కానీ, జలుబులు కానీ వచ్చినట్లయితే ఈ యొక్క ఆకుల కషాయాన్ని చాలా బాగా తీసుకునేవాళ్ళు. ముఖ్యంగా శీతాకాలంలో ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. ఆ ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే దీన్నే తీసుకునేవాళ్ళు. ఇక దీని యొక్క కషాయం ద్వారా పుండ్లు ఏమైతే ఉన్నాయో, కొంతమందికి కుళ్ళిన పుండ్లు ఉంటాయి. కుళ్ళిన పుండ్లు అంటే షుగర్ పుండ్లు కూడా కొంచెం ఎక్కువ మానకుండా ఉంటాయి. మానని పుండ్లు, షుగర్ పుండ్లు, కుళ్ళిన పుండ్లు, ఇలా మానని పుండ్లు, వీటి పుండ్ల యొక్క వాసన అనేది దుర్గంధం, చెడు వాసన వస్తుంటుంది అనమాట. అవి మానవు. అలాంటి పుండ్లకి ఈ యొక్క ఆకుల కషాయంతో కడిగేవాళ్ళు.
మరి దీని యొక్క ఆకుల కషాయంతో ఎవరైతే పుండ్లను కడుగుతారో ఆ పుండ్లు చాలా త్వరగా మానుకుంటాయి. అంటే మనం తీసుకునే ఔషధాలకి ఈ యొక్క కషాయం ద్వారా కడిగితే సహాయంగా ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని ఆ రకంగా కూడా ఉపయోగించుకునేవాళ్ళు. ఇక తలనొప్పులకు కూడా దీని కషాయాన్ని తాగేవాళ్ళు, తలనొప్పి సమస్యతో, తీవ్రమైన తలనొప్పి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీని యొక్క కషాయాన్ని తీసుకోవడం ద్వారా తలనొప్పులు, అలాగే ముక్కు దిబ్బడ, సైనస్ జలుబులు, అన్ని రకాల సమస్యలకు కూడా ఇదైతే పనిచేస్తుందండి. మరి ఎక్కడ పట్టినా ఆడ కనిపిస్తూనే ఉంటుంది. చక్కగా దీన్ని మీరు ఇంటి చుట్టుపక్కల కనిపించినట్లయితే దీన్ని ఈ క్షణమే తెచ్చుకొని ఉపయోగించుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.